నమస్తే అండి, welcome to Jyothi Kitchen. ఈరోజు మనం ఎంతో కమ్మగా ఉండి ఏమాత్రం మసాలాలు అనేవి లేకుండా కడుపుని కమ్మగా ఉంచే ఒక కర్రీని తయారు చేసే విధానం మనం చూద్దామండి. అదేమంటే ములక్కాడ పాలు పోసి కర్రీ అండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా తేలిగ్గా కూడా అయిపోతుంది. ఏ వయసు వారైనా ఎలాంటి అనారోగ్యం ఉన్నవారైనా ఈ కర్రీని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంపుకుని వేసుకోండి. ఇవి చక్కగా దోరగా వేయించుకోండి. ఇందులో మసాలాలంటూ మనం ఏమీ వెయ్యమండి, ఒక్క జీలకర్ర వేస్తాము. ఇవి వేగిన తర్వాత 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను 2 ములక్కాడలు తీసుకున్నానండి. 2 ములక్కాడలకి 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా కరివేపాకు వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి 3 నిమిషాలు కుక్ చేసుకోండి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు మళ్ళీ చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత నేను 2 ములక్కాడలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ములక్కాడల్ని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత పైన తోలు అనేది తీసేసానండి. తొందరగా కుక్ అవుతుందండి అలా తోలు తీయడం వల్ల. తీసేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలుపుకున్నానండి. కలుపుకుని 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మా కారం అయితే మంట ఉండదండి, అందుకని నేను ఎక్కువ వేస్తున్నాను. మీరు వేసే కారం మీకు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఉప్పు అయినా కారం అయినా అంతేనండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత చక్కగా కలుపుకోండి. మొత్తం అంతా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 3 నిమిషాలు మగ్గించుకోండి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. అయినా సరే కూర ఉడికినట్టు కాదండి, ఎందుకంటే మనకి ములక్కాడలు ఉడకాలి కదా. ఇప్పుడు మళ్ళీ మొత్తం చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత నేను ఇందులో పావు లీటరు మిల్క్ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే సగం పాలు సగం నీళ్లు వేసుకోండి. వేసిన తర్వాత గరిటె ఏం పెట్టకండి. గరిటె పెట్టకుండా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఈ ముక్కలన్నీ చూడండి చక్కగా పాలల్లో కుక్ అవుతాయండి. ఈ ములక్కాడ ముక్కలని చాలా టేస్ట్ వస్తాయండి. ఈ ముక్కలు ఇలా అవడం వల్ల చూడండి గ్రేవీ గ్రేవీగా ఉంది కదా. ఇంకొంచెం సేపు ఉడికిద్దామండి. మూత పెట్టేసి మళ్ళీ ఇంకా 3 నిమిషాలు కుక్ చేసుకోండి. 3 నిమిషాల తర్వాత చూడండి ఇంకొంచెం దగ్గరకు వచ్చింది కదా కర్రీ అనేది. చూడండి ఎంత బాగుందో కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి మనకి ములక్కాడ పాలు పోసి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేయండి, వేరే గిన్నెలోకి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ములక్కాడ పాలు పోసి కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. కడుపుకి చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.